Hi friends, welcome to my channel. ఈరోజు నేను బుగ్గల హ్యాండ్స్ అండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చెప్తానండి. చాలా బాగుంటాయండి మోడల్ హ్యాండ్స్ చూడడానికి. చూడండి, చాలా బాగున్నాయి. నెట్తో నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. నెట్ శారీ అండి ఇది. ఫస్ట్ చూడండి, నేనైతే మెయిన్ క్లాత్ తీసుకున్నానండి. మెయిన్ క్లాత్ ఫస్టే కట్ చేసి ఉంచుకున్నాను. చెప్తాను మీకు ఎంత లెంత్ కావాలో చూడండి. 6 ఇంచెస్ కావాలండి. కింద అంచండి 5.5 5 తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మనము హ్యాండ్ ఎలా లాంగ్ హ్యాండ్ తీసుకుంటామో అదే విధంగా తీసుకొని దానికన్నా కొంచెం 1 ఇంచు పొడవు పెట్టుకుంటే సరిపోతుందండి. అలా అయితే మనకైతే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఆ 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చులో పోతుంది. మనం నార్మల్ హ్యాండ్ తీసుకున్నట్లే తీసుకోవాలండి. తీసుకొని ఫస్ట్ కింద అంచు మాత్రం కట్ చేసేయాలండి వేరేగా. దాంతో లైనింగ్ జాయిన్ చేయాలి. చూడండి, ఫస్ట్ది 5.5 తీసుకున్నానండి. మనం కింద లెంత్ ఎంత ఉంటుందో అంతకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి ఇలా తీసుకోవాలి. తీసుకొని మొత్తము లైనింగ్ కూడా అదే విధంగా తీసుకొని రెండు కలిసి జాయింట్ చేసేయాలండి. చేసి పైన కూడా ఉందండి. పైన మొత్తము మనం 11-12 ఇంచెస్ తీసుకుంటే ఖర్చుతో సరిపోతుంది. మనకి 10 ఇంచెస్ కావాలంటే 11.5 ఇలా తీసుకోవాలండి. అదే 9.5 తీసుకోవాలంటే 11 తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. 2 ఇంచెస్ మాత్రం ఎక్స్ట్రా ఉండేటట్లు చూడాలండి క్లాత్. ఇప్పుడు మెయిన్ క్లాత్ అంటే నేనైతే నెట్ హ్యాండ్ చేయాలనుకుంటున్నాను. ఇది నెట్ శారీ అండి. చూడండి, పొడవు అయితే 7.5 ఉంది వెడల్పు. పొడవు అయితే 18 ఇంచెస్ అండి. డబుల్ ఫోల్డ్తో 18 ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, 5.5 6 ఇంచెస్కి ఖర్చు కోసం వదిలేయండి మనకి చుట్టూ తిరగడం కోసము. అలాగే 4 సైడ్స్ కూడా పెట్టుకోవాలి. పైన సైడ్స్ అలాగా టక్స్ పెట్టుకోవాలి. కింద సైడ్ కూడా అదే విధంగా టక్స్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే 6 ఇంచెస్ దగ్గర అలా పెట్టుకోవాలండి. 5-6 ఇంచెస్ దగ్గర అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనము 5 ఇంచెస్ దగ్గర ఒక టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనము ఫిల్స్ స్టార్ట్ చేయాలండి. చూడండి, ఫిల్స్ నేనైతే ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా ఫిల్స్ పెట్టుకోండి. మన వైపు ఉండేటట్లు ఫిల్స్ పెట్టుకోవాలండి. మళ్ళీ మనం ఇంకెక్కడ టక్స్ ఇచ్చామో అక్కడ వరకు పెట్టుకుంటూ రావాలి. చూడండి, మనము 5 ఇంచెస్ దగ్గర ఒక టక్స్ ఇచ్చాం కదా, ఇట్స్ 4 సైడ్స్ అలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడ టక్స్ ఇచ్చామంటే అక్కడ వరకు అలా పెట్టుకుంటూ రావాలండి. చూడండి, అదే విధంగా కింద వైపును కూడా మనం ఫిల్ ఇటు సైడ్ అయితే పెట్టామో అటు సైడ్కే పెట్టుకుంటూ రావాలి. చూడండి, ఫస్ట్ ఫిల్ ఎటువైపు ఉందో అదేవిధంగా కింద ఫిల్ కూడా అలానే పెట్టుకుంటూ రావాలి. మొత్తము అలా స్టిచ్చింగ్ చేయాలండి. కొంచెం ఎక్స్ట్రా ఏంటి తీసుకోవాలండి ఈ క్లాత్. మనము మెయిన్ క్లాత్ కింద ఉంటుంది కదా లైనింగు, దాన్ని అదైతే కరెక్ట్గా తీసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ తీసుకుంటే మనం కట్ చేసుకోవచ్చు మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక. చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్తో నేను పెట్టి జాయిన్ చేస్తాను. చూడండి, మెయిన్ క్లాత్ అయితే అలా తీసుకోవాలి. 7 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి.
దానిపైన ఇది పెట్టి ఫిల్స్ చూడండి, ఇది ఇలా నీట్గా ఫిల్ మడత పడకుండా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. మొత్తము చుట్టూ వైపులా చేసుకుంటూ రావాలి. మనం ఫిల్స్ ఎటు పక్కన అయితే చేసామో అటు సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. పై వైపున కూడా అదే విధంగా రావాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం ఫిల్స్ పెట్టేటప్పుడు కొంచెము ఇది అటు ఇటు అవుతుంది కనుక నేను కొంచెం ఎక్స్ట్రానే క్లాత్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి, చుట్టూ వైపులా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా స్టిచ్చింగ్ కటింగ్ చేసి ఇలా చేసి ఇప్పుడు మనము అంచు స్టిచ్చింగ్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని దీని పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇది నెట్ కనుక అంచు కొంచెం వచ్చిందండి. అదే బుట్ట హ్యాండ్స్ పెట్టేటప్పుడు వేరే పెద్ద అంచు ఉండే పెడితే చాలా బాగుంటుందండి చూడడానికి. దీనికైతే నేను ఇలా వచ్చింది కనుక మోడల్ కూడా పెడుతున్నానండి. పైన కొంచెము పూసలు పెట్టి మోడల్ పెడతాను, అప్పుడు మంచి లుక్ వస్తుంది. చూడండి, పైన ఒక స్టిచ్ చేసుకోవాలి, గట్టిగా ఉంటుంది. వేసుకున్నాను. చూడండి, చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం కరెక్ట్గా ఎక్కడైతే షోల్డర్ వస్తుందో షోల్డర్ తిన్నగా ఒకసారి చూడండి అలా డాట్ చేసుకొని దానిపైన 2-3 టైమ్స్ స్టిచ్చింగ్ వేయాలి. 2 ఇంచెస్కి ఒకసారి, ఇటు సైడ్ 2 ఇంచెస్కి ఒకసారి అలా ఫ్లవర్ లాగా వేస్తున్నానండి. ఇటు సైడ్ కూడా అదేవిధంగా 2 ఇంచెస్కి ఫ్లవర్ లాగా వేస్తే మనకి చుట్టూ వైపులా వస్తుంది. కింద వైపుకి అవసరం లేదు కదా, ఇది పై వైపున ఈ మూడు వస్తాయి. చూడండి, పైన ఒకటి, సైడ్ సైడ్ ఒక్కొక్కటి వస్తాయి. మనము ఇది 3 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇటు సైడ్ నుంచి అటు సైడ్, అటు సైడ్ నుంచి ఇటు సైడ్, ఈ మూడు అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకొని దానిపైన చిన్న చిన్న పూసలు పెట్టి హ్యాండ్తో స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుందండి. చాలా బాగుంటుంది చూడడానికి అయితే ఈ మోడల్. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. పెద్ద అంచుతో అయితే ఇంకా వేరేలా వస్తుంది. ఇది చిన్న అంచు కనుక నేనైతే ఇలా మధ్యలో ఈ ఫ్లవర్స్ వేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, అలా 3-4 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్ని సైడ్లు కూడాను. అదేవిధంగా అటువైపు ఫ్లవర్ ఇటువైపు ఫ్లవర్ కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. చేసుకొని అదిగోండి అలా పూసలు పెట్టుకొని మనం చేత్తో హ్యాండ్స్తో స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి చూడడానికి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.